అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈరోజు e-shram card గురించి తెలుసుకుందాం. e-shram card దేశ కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం నుండి ప్రవేశపెట్టినటువంటి ఒక క్రొత్త పథకం. ఈ కార్డు మీ వద్ద ఉంటే మీకు రెండు లక్షలు వస్తాయి. దేశంలోని కార్మికులు ఈ పథకం కింద షరతులకు లోబడి రెండు లక్షల రూపాయలు ఉచితంగా పొందవచ్చు. ఇక e-shram card తాజా అప్డేట్. దేశంలోని ఆర్థికంగా వెనుకబడిన వర్గాలను బలోపేతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను ప్రారంభించింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అసంఘటిత రంగ కార్మికుల కోసం ప్రత్యేక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఈ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ప్రభుత్వ ప్ర పథకాల ప్రయోజనాలను ఎప్పటికప్పుడు పొందేందుకు ప్రభుత్వం e-shram కార్డును ప్రవేశపెట్టింది. ఈ కార్డు ద్వారా కార్మికులు బీమా మొత్తాన్ని పొందవచ్చు. ఇప్పుడు ఈ కథనంలో e-shram card ద్వారా లభించే సౌకర్యాల గురించి తెలుసుకుందాం. దేశ కార్మికుల కోసం కేంద్రం నుంచి కొత్త పథకం. అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం e-shram card పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందుకే ప్రభుత్వం e-shram పోర్టల్ను ప్రారంభించింది. ఈ పోర్టల్ ద్వారా కార్మికులు ప్రభుత్వ పథకం యొక్క ప్రయోజనాలను సులభంగా పొందవచ్చు. ఇప్పుడు మీరు సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్ లేదా e-shram పోర్టల్ ద్వారా అవసరమైన సమాచారాన్ని అందించడం ద్వారా e-shram card కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కార్డు ఉంటే మీకు రెండు లక్షల రూపాయలు వస్తాయి. e-shram card బీమా ద్వారా అరవై ఏళ్ళ తర్వాత మూడు వేల పెన్షన్ మరియు వైకల్యం సమయంలో కార్మికులు పాక్షికంగా వికలాంగులైతే ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయం మరియు మరణిస్తే రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం. ఈ పథకం ప్రయోజనాలను పొందేందుకు కార్మికులు e-shram కార్డును పొందడం తప్పనిసరి. అలాగే కార్మికులు లేదా అసంఘటిత రంగంలో పనిచేసే ఎవరైనా ఈ పథకం కింద ప్రయోజనం పొందవచ్చు. ఇప్పటి వరకు e-shram పథకం కింద నమోదు చేసుకోవడానికి గరిష్ట వయోపరిమితి యాభై తొమ్మిది సంవత్సరాలు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఈ వయోపరిమితిని పొడిగించడం జరిగింది. అవును, కేంద్ర ప్రభుత్వం అసంఘటిత కార్మికుల వయోపరిమితిని యాభై తొమ్మిది ఏళ్ల నుంచి డెబ్బై ఏళ్లకు పొడిగించింది.
యాభై తొమ్మిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాలకు వయస్సును పొడిగించడం జరిగింది. దీని ద్వారా అసంఘటిత కార్మికులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. కార్మికులు లేదా అసంఘటిత రంగంలో పనిచేసే ఎవరైనా ఈ పథకం కింద ప్రయోజనాన్ని పొందవచ్చు. కాబట్టి ఎవరైనా ఈ శ్రమ్ కార్డును అప్లై చేసుకున్నట్లయితే త్వరగా అప్లై చేసుకొని ఈ ప్రయోజనాలను పొందవచ్చు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.